హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి, గుడ్ న్యూస్ అనే విధంగా. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. సో ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే రాష్ట్రంలో మనకు మూడు వందల పదిహేడు G O ద్వారా ప్రభుత్వ ఉద్యోగులు, అదేవిధంగా ఉపాధ్యాయులు జిల్లాలు, అదేవిధంగా జోన్లకు సంబంధించి కేటాయించిన నేపథ్యంలో నష్టపోయినటువంటి వారికి ప్రభుత్వం తాత్కాలికంగా ఒక గుడ్ న్యూస్ చెప్పింది అనమాట, ఉపశమనం కింద. ఎందుకంటే సొంత జిల్లాలకు సంబంధించి ఇక వదిలి ఇతర జిల్లాలకు జోన్లకు వెళ్ళిన వారికి ఖాళీల లభ్యత ఆధారంగా కోరుకున్న చోట గరిష్టంగా మూడేళ్ల పాటు డిప్యూటేషన్ పనిచేసే అవకాశాన్ని అయితే ఈ మేరకు ఇక రాష్ట్ర ప్రభుత్వం మంగళవారం నాడు మూడు వందల పదిహేడు సంబంధించినటువంటి అంటే G O ఏదైతే ఉందో దీనికి అనుగుణంగా నూట తొంభై G O అయితే జారీ చేసింది. ఆయా శాఖల దరఖాస్తులు బదిలీలకు వేరువేరుగా షెడ్యూల్ అయితే మరోసారి అయితే జారీ చేస్తారనమాట. ఇక నేపథ్యం చూసుకున్నట్లయితే ఇక ముఖ్యంగా కొత్త జిల్లాలో ఏర్పాటు చేసిన నేపథ్యంలో ఉద్యోగులను రెండు వేల ఇరవై ఒకటి G O మూడు వందల పదిహేడు ద్వారా సీనియారిటీ ఆధారంగా ఆయా జిల్లాలకు కేటాయించడం జరిగిందనమాట. అయితే అప్పుడు జూనియర్ ఉద్యోగులు తమ సొంత ఉద్యోగ జిల్లాలో వదిలి ఇతర జిల్లాలకైతే వెళ్లాల్సి అయితే వచ్చింది. ఎందుకంటే సీనియారిటీ అప్పటి నుంచి స్థానికత ఆధారంగా కేటాయించాలని చెప్పేసి తమకు న్యాయం చేయాలని చెప్పేసి అన్యాయం జరిగిందని రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన జరుగుతుంది. దీంతో ఇప్పటివరకు ఆ స్పౌస్ పరస్పర బదిలీలు నిర్వహించిన తాము అధికారంలోకి వస్తే కనుక G O మూడు వందల పదిహేడు బాధ్యతలు న్యాయం చేస్తామని చెప్పడం, ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం, అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన మేరకు అధికారంలో ఇక వచ్చాక మంత్రి దామోదర్ రాజనరసింహ ఇక ముఖ్యంగా మంత్రివర్గ ఉపసంఘాన్ని కూడా ఏర్పాటైతే నియమించడం జరిగింది. దీనికి సంబంధించి ఆ కమిటీ సూచనల మేరకు ఇప్పటికే పరస్పర బదిలీలు చేశారనమాట. ఇప్పుడు మిగిలిపోయినటువంటి డిప్యూటేషన్ ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారనమాట. అర్హులకు సంబంధించి మూడేళ్ల పాటు ఇక ఒకసారి మాత్రమే డిప్యూటేషన్కి అయితే అనుమతిస్తారు. వారి తాత్కాలిక పదవీ కాలం పూర్తయ్యాక మిగిలిన వారిలో అర్హులుంటే కనుక వారికి అయితే ఈ ఛాన్స్ అయితే ఇస్తారనమాట. ఇక మూడు వందల పదిహేడు G O సంబంధించి చూసుకున్నట్లయితే ద్వారా ఇరవై ఐదు వేల మంది టీచర్లకు తమ సొంత జిల్లాలకు బదిలీ ఇతర జిల్లాలకు వెళ్ళారనమాట. సో వీరందరికీ కూడా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఇక నూట తొంభై G O అయితే రిలీజ్ చేశారు. ఆ G Oలో ఏం చెప్తున్నారో ఒకటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. డిప్యుటేషన్ సంబంధించి శాఖ కార్యదర్శులు కావచ్చు, ఇవన్నీ కూడా ఆమోదిస్తారనమాట. దాంతోపాటు ఉద్యోగి ఏదైతే క్యాడర్ ఇతర ఒకటే స్థాయి అంటే ఉంటుందన్నమాట, ఒకటే ఉంటుందన్నమాట. ఆశించిన జిల్లాలో ఖాళీలు ఉండాలి. ఒకవేళ మూడు వందల పదిహేడు కేటాయింపుల తర్వాత పదోన్నతి కనుక మనం ఏదైతే ముఖ్యంగా పొందిన వారు స్పౌస్ పరస్పర బదిలీలు లబ్ధిదారులు ఇక ఏదైతే డిప్యుటేషన్ అనర్హులు, అదేవిధంగా డిప్యుటేషన్ అనంతరం ఉద్యోగి మాతృభాష జిల్లాలకైతే పంపడం జరుగుతుందన్నమాట. నిరంతరం పోరాటంతో విజయం సాధించమని చెప్పేసి ఐకాస తెలియజేయడం జరిగిందనమాట. సో ఒక గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగిందనమాట. Cabinet sub committee chairman Damodar అంటే దామోదర్ రాజనరసింహ, అదేవిధంగా CS రామకృష్ణారావు తదితరులు అయితే ధన్యవాదాలు తెలిపారు అనమాట. G O జారీ చేసిన కృతజ్ఞతలు టీచర్లు బదిలీలకు సంబంధించి తాత్కాలికంగా ఉపశమనం అయితే కలిగిందనమాట. ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న వారికి డిప్యూటీ అంటే ట్రాన్స్ఫర్ బదిలీ సొంత స్థానికత ఆధారంగా ఉండడానికి ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది అనమాట. G O అయితే రిలీజ్ చేశారనమాట.